Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఇవాల్టి Vasanthavallariలో శ్రీమతి లలితా శేఖర్ గారు రచించిన కథ బామ్మ కానుక వింటారు. కార్తీక మాసం సాయంత్రం 5 గంటలకే చలిగాలి తిరిగింది. సుభద్రమ్మ భుజం చుట్టూ కొంగు కప్పుకుని బాల్కనీలో కూర్చుని రోడ్డుపై వెడుతున్న వాహనాలను చూస్తోంది. ఇంకాసేపట్లో తన మనవలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తారు. చిన్నది 6 ఏళ్ల వదాన్య వస్తూనే తన ఒళ్ళో పడిపోతుంది. బడి విశేషాలన్నీ ఏకరువు పెడుతుంది. తన కొడుకు కోడలు కూడా తనని కంటికి రెప్పలా చూసుకుంటారు. కూతురు విద్య, అల్లుడు శంకరం కూడా వారం వారం వచ్చి చూసి వెడతారు. బంధువులంతా నీ బిడ్డలు బంగారాలు అని అభినందిస్తుంటే తను పొంగిపోతుంది. పిల్లలకు తాము పెద్దగా ఆస్తిపాస్తులు ఇచ్చింది లేదు. వాళ్ళ నాన్నగారు, సుభద్ర, మన పిల్లలు మంచివాళ్ళవడం విశేషం కాదు, అల్లుడు కోడలు ఆణిముత్యాల్లాంటి వారు కావడం మన పూర్వజన్మ సుకృతం అనేవారు. సుభద్రమ్మ ఆలోచనల్లో ఉండగానే కనబడుతున్న రోడ్డుపై స్కూల్ వ్యాన్ వచ్చి ఆగింది. పెద్దది అనన్య, చిన్నది వదాన్య. బాల్కనీలో కూర్చుని ఎదురుచూస్తున్న బామ్మకి చెయ్యి ఊపారు. అదే సమయానికి కొడుకు రవి స్కూటర్ కూడా లోపలికి ప్రవేశించింది. రాత్రి 8ంటికి పిల్లలు హోంవర్కులు చదువులు ముగించుకుని బామ్మ దగ్గరికి చేరిపోతారు. కంచంలో వేడి అన్నం, పప్పు, కూర వేసి సుభద్రమ్మ చేతికిచ్చింది కోడలు శ్యామల. మర్నాడు ఆదివారమో సెలవు రోజో అయితే సుభద్రమ్మ కూతురు పిల్లలు 10 ఏళ్ల అభిరాము, 8 ఏళ్ల గాయత్రి కూడా అమ్మమ్మ దగ్గరికి వచ్చేస్తారు. ఏంటమ్మా ఇంకా పిల్లలకి గోరుముద్దలు పెట్టడం ఏమిటి, అనన్యకు 11 నిండాయి అన్నాడు రవి తల్లి పక్కన కూర్చుంటూ. నాన్నా, వాళ్ళు నా దగ్గరికి గడిపే సమయం ఇదేరా. పగలంతా బడి చదువులు సరిపోతాయి. సెలవు రోజుల్లో టీవీ చూస్తారు.
పొద్దున్న బళ్ళో ఏం తింటారో తెలియదు కదా, వాడిపోయిన మొహాలతో ఇంటికి వస్తారు. ఇలా కమ్మగా పెట్టామా, ఏ కూర కలిపామో కూడా చూడకుండా తినేస్తారా అంది సుభద్రమ్మ పప్పులో నెయ్యి వేసి కలుపుతూ. అత్తయ్య గారు వారం రోజులు వదినగారింటికి వెళ్ళినప్పుడు సరిగ్గా తినక పిల్లల ముఖాలు వాడిపోతాయి అంటూ అత్తగారిని సమర్థించింది శ్యామల. మంచి మాటలు చెప్పడానికి, తెలుగు పద్యాలు పిల్లలకు నేర్పించడానికి సుభద్రమ్మ ఈ సమయాన్ని వినియోగించుకుంటుంది. బామ్మ, మాకొచ్చినన్ని తెలుగు పద్యాలు స్కూల్లో ఎవ్వరికీ రావు తెలుసా అన్నాడు మనవడు అభిరామ్. రవికి తెలుసు తన తల్లి పెంపకం ఎలాంటిదో. అయినా 70 ఏళ్ల వయస్సులో తల్లికి శ్రమ ఎందుకు అని అతని భావన. ఆఖరు ముద్ద అమృతం అని సుభద్రమ్మ అనగానే పిల్లలిద్దరూ పోటీ పడ్డం చూసి శ్యామల సంతోషించింది. రాత్రి 11 దాటినా సుభద్రమ్మకి రెప్పలు మూతపడ్డం లేదు. తాను ఇక నిష్క్రమించాల్సిన సమయం దగ్గర పడింది అనుకుంది. గతం కళ్ల ముందు కదులుతోంది. భర్త తనతో చెప్పిన మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. సుభద్ర, అందరి జీవితాల్లాగే సుఖదుఖాలు ఆటుపోట్లతోనే మన జీవనయానం సాగినా వృద్ధాప్యంలో పిల్లలు మన పట్ల చూపించిన ప్రేమ ఆదరణ వల్లే రోజులు ఇలా ప్రశాంతంగా గడిచిపోతున్నాయి. కానీ ఈరోజు సమాజం ఇలా లేదు. కారణాలేమైనా పిల్లలు తల్లిదండ్రుల్ని వదిలి ఉంటున్నారు. మనిషి ప్రశాంతంగా జీవించాలంటే ఇచ్చిపుచ్చుకోవలసినవి దయాదాక్షిణ్యాలే. ఆస్తిపాస్తులు సుఖాన్నిస్తాయేమో గాని శాంతిని ఇవ్వలేవు. ఈ మాటలు తలుచుకుంటూనే సుభద్రమ్మలో తమ పిల్లల వృద్ధాప్యం ఎలా గడుస్తుందనే ప్రశ్న మొలకెత్తింది. అత్తయ్య, ఇంకా పడుకోలేదు? రేపు మీ పుట్టినరోజు. వదినగారిని పిల్లల్ని భోజనానికి పిలిచాను. కాసిన వేడి పాలు తాగుతారా అడిగింది శ్యామల. వద్దమ్మా అంది సుభద్ర. పిల్లలు నలుగురు చేరి బామ్మకి రకరకాల గ్రీటింగ్ కార్డులు తయారు చేసి ఇచ్చి తమ ప్రేమను తెలుపుకున్నారు. భోజనాలు అయ్యాక కూతురు కోడలు షాపింగ్కి వెళ్ళారు. రవి టీవీ చూస్తున్నాడు. సుభద్రమ్మ తన చిన్ననాటి నగలపెట్టె తీసి పిల్లల్ని పిలిచింది. పిల్లలు అభిరామ్, గాయత్రి, అనన్య, వదాన్య బామ్మ చుట్టూ కూర్చున్నారు.
సుభద్రమ్మ పెట్టె తీసి అందులోంచి చిన్న సైజు 2 జతల గాజులు తీసింది. పిల్లలు, మా నాన్న నా చిన్నతనంలో ఈ గాజులు నాకు తొడిగారర్రా, ఇవి చాలా మహిమగలవని చెప్పారు. బామ్మ మరో కథ చెప్తోంది కాబోలనుకున్నారు పిల్లలు. ఇవి ప్యూర్ గోల్డేనా అమ్మమ్మా అడిగింది గాయత్రి. అవునమ్మా, మేలిమి బంగారమే. వీటికి కూడా మా నాన్న పేరు పెట్టారు, బాధ్యత అని. అంటే రెస్పాన్సిబిలిటీ అన్నాడు అభిరామ్. ఏ బామ్మ ఏం చెప్పింది? మనం తెలుగు వాళ్ళం, తెలుగులోనే మాట్లాడుకోవాలి అని చెప్పిందా అంది వదాన్య. వినండర్రా మరి, ఇవి వేసుకున్న వాళ్ళు తల్లిదండ్రుల పట్ల సమాజం పట్ల బాధ్యతగా ప్రవర్తించాలని చెప్పారు అంటూ సుభద్రమ్మ అనన్యకు వదాన్యకు గాజులు తొడిగింది. మరి నాకు అంది గాయత్రి. ఇదిగో ఈ ముత్యాలహారం నీకు, దీని పేరు ప్రేమ. ఈ హారం వేసుకున్న వాళ్లే అందరితో ప్రేమగా మసలుకోవాలి. గాయత్రి సంబరంగా తలాడించింది. నాకు ప్రేమ కావాలి అంది వదాన్య. బాధ్యతగా ఉంటే ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉంటేనే బాధ్యత ఉంటుంది అంది సుభద్రమ్మ నవ్వుతూ. అభిరామ్ వేలికి కాస్త వదులుగా ఉన్న పగడపు ఉంగరం తొడిగింది. ఒరేయ్, ఇది మీ తాతయ్యకు వాళ్ళమ్మ చేయించి దయా అని పేరు పెట్టిందిరా. అంటే కంపాషన్, తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు, అదే కదు బామ్మ దయ అంటే. సుభద్రమ్మ సంతోషంతో పొంగిపోయింది. అంతేకాదర్రా, అందరు మనుషుల పట్ల జీవుల పట్ల కూడా మనం దయతో ఉండాలి అంది సుభద్రమ్మ. పిల్లలు వాళ్ళ కానుకలు తీసుకుని అప్పుడే ఇంటికొచ్చిన అమ్మకు చూపించడానికి పరిగెత్తారు. ఇదంతా గమనిస్తున్న రవి వచ్చి తల్లి పక్కన కూర్చున్నాడు. ఏంటమ్మా నీ ఆరాటం, వాళ్ళింకా చిన్నపిల్లలు, ఏమర్థమవుతుందని అవన్నీ చెప్తున్నావు? రవి, వింటారా లేదా అన్నది కాదురా, చెప్పవలసిన వాళ్ళు మంచిని చెప్తూనే ఉండాలి. నానా, పెద్ద వయస్సులో తల్లిదండ్రులకు కావలసినవి దయాదాక్షిణ్యాలేను. అవి మీరు మాకు పుష్కలంగా ఇచ్చారు. మరి నా వెర్రి నాగన్నలు మీరు వృద్ధులైతే ఈ ప్రేమాప్యాయతలు మీకు అందాలి కదరా, అందుకే ఇలా చెప్పుకుంటున్నాను అంది కొడుకు వెన్ను రాస్తూ.
రవి కళ్లల్లో నీళ్లు చిందాయి. తల్లి చూడకుండా ముఖం పక్కకి తిప్పుకున్నాడు. పిల్లలు గాంధీ జయంతి సందర్భంగా బడిలో నేర్పించిన పాటలు పాడుకుంటున్నారు. ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి దే భగవాన్, ఈశ్వర్ అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి దే భగవాన్. సుభద్రమ్మ కళ్ళు మూసుకుని పడుకుని పాటను వింటోంది. Vasanthavallariలో బామ్మ కానుక కథ విన్నారు. రచన శ్రీమతి లలితా శేఖర్.
ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.